చూడండి రా, ఇవైతే నేను మిషన్ పైన ఈ ఉక్కులు పెట్టాను. మీరు చూడండి ఎంత టిఫ్గా ఉన్నాయో చూడండి. మీరు కనీసానికి ఇలా అన్నా సరే కదలట్లేవు. మీకు చేతి పని అవైలబుల్ లేకున్నా, ఒకవేళ చేతి పని చేసి తొందరగా కావాలి అర్జెంట్ బ్లౌజులు అనే వాళ్ళకైతే ఇవి చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. అలాగే మన బ్లౌజులకు కూడా వేసుకోవచ్చు చూడండి. అలాగే నేను ఫ్రంట్ క్రాస్ ఈ స్టిచ్చింగ్ ఈ ఉక్కులు మాత్రం పెట్టేది నేను ఫుల్ వీడియో పెట్టాను. నా ఛానల్ కొత్తగా చూసేవారైతే ఫస్ట్ అయితే లైక్ చేయండి రా. లైక్ చేయట్లేదు ఎవరైనా సరే. నేను వీటికైతే మినిమం లైక్స్ అయితే చాలా వస్తాయి అనుకుంటున్నాను. ఒకసారి అయితే లైక్ చేయండి. లైక్ చేసి నా ఛానల్ కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫుల్ వీడియో పెట్టాను, ఎక్కడ స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు. ఉక్కులు ఎలా పెట్టాలి ఎలా అనేసి మీకే అర్థమవుతుంది. ఒకసారి చూడండి, దగ్గర కూడా నేను పెట్టి చూపిస్తున్నాను.
Hi friends, welcome to my channel. ఈరోజు అయితే నేను బ్లౌజ్ కటింగ్ పెట్టాను కదా, అలాగే ఫ్రంట్ స్టిచ్చింగ్ వీడియో పెడుతున్నాను చూడండి. మీకు ఒకవేళ ఉక్సులు కాజాలు కూడా మిషన్ పైన వేస్తాను, ఎక్కడ స్కిప్ చేయకండి, మీకు అర్థం కాదు. మనకు చేతి పని చేయడానికి చాలా ఆలస్యం అవుతుంది కదా, వాళ్ళ కోసం అనేసి నేను ఉక్కులు అలాగే కాజాలు రెండు మిషన్ పైన ఎలా పెడతానో చూపిస్తాను. మీకు నేను చూపించాను. ఈ కచ్చిక ఉన్న సైడ్ మాత్రం ఫ్రంట్ పార్ట్ రావాలని మీకు చూపించాను కదా నేను. ఈ కచ్చిక ఉన్న సైడ్ ఫ్రంట్ పార్ట్ రావాలన్నాను కానీ చూడండి, ఇగో ఇలా ఫ్రంట్ వస్తుంది చూడండి ఇలా. చూడండి, ఇలా రెండు స్టిచ్లు వేసుకోవాలి. ఇదిగోండి ఇలా వస్తుంది. ఇలా వచ్చాక మనం ఉక్సులు, మనకు ఉక్కులు మిషన్ పైన ఎలా కుట్టాలో చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా తీసుకోండి, ఒకటి తీసుకొని ఇప్పుడు ఇలా ఇక్కడ ఒక కుచ్చి పెట్టండి ఉక్సుల బట్టి. చేతి పని రిస్క్ లేకుండా అయితే నేను చూపిస్తున్నాను, ఎక్కడ స్కిప్ చేయకండి, మీకు అర్థం కాదు. ఇప్పుడు ఇలా ఉంది కదా, ఇప్పుడు మనం ఉక్సులకు మార్కింగ్స్ చేసుకుందాం. ఇదిగోండి ఇక్కడ కొద్దిగా చేతి పనికి ఇది పోతుంది, అందుకనేసి ఇక్కడ ఒకటి, అలాగే ఇక్కడ ఒకటి, వీటికి రెండింటి మధ్యలో ఇక్కడ ఒకటి పెట్టండి. ఇప్పుడు ఇక్కడ అలాగే ఇక్కడ పెట్టేసేయండి.
ఇలా పెట్టుకొని మార్కింగ్స్. ఇప్పుడు మనం ఒక చిన్న క్లాత్ తీసుకుందాం. ఇదిగోండి ఇలా రెండు జాయింట్స్ ఇలా క్లాత్ తీసుకొని ఇలా ఫోల్డింగ్ చేయండి. చేసి ఇప్పుడు ఇక్కడ ఇంకో కొద్దిగా గ్యాప్ ఇచ్చి పెడుతున్నాను నేను. చూడండి ఇలానే మీరు కూడా సేమ్ మనం ఇప్పుడు ఎక్కడైతే మార్కింగ్ చేసుకున్నామో ఇప్పుడు అలానే మార్కింగ్స్ చేసుకోండి. రెండు ఇలా చిన్న చిన్నగా రెండు చేసుకోండి. మీరు ఎక్కడ స్కిప్ చేయకండి, మీకు అర్థం కాదు. చూడండి ఇంకో ఇలా చిన్న కుట్టు, ఎంత చిన్న కుట్టు వీలైతే అంత చిన్న కుట్టు పెట్టండి. ఇలా అనేసి ఇప్పుడు నేను మార్కింగ్ పెట్టిన కొద్దిగా కిందికి సేమ్ నేను ఎలా అయితే కొద్దిగా గ్యాప్ ఇచ్చి పెడుతున్నాను కదా చూడండి. నేనైతే ఎలా వేస్తున్నానో సేమ్ యాజ్ it is అలానే వేయండి. ఇలా అయితే మనకు ఎక్కడైనా సరే స్టిచ్చింగ్ నీట్గా వస్తుంది. అలాగే ఉక్కులు కూడా సేమ్ యాజ్ it is మనం పెట్టకుండా చాలా టిప్గా ఉంటుంది. చూడండి నేను ఎలా అయితే తీస్తున్నానో మీకోసం నేను జూమ్ తీసి కూడా చూపిస్తున్నాను. మీకు ఎంత వీలైతే అంత చిన్న కుట్టు పెట్టండి. నేను చూడండి మీకు అర్థం కావాలనేసి మరీ దగ్గర నుంచి అయితే వేస్తున్నాను చూడండి. మీకు ఇట్లా కుట్టడం కాకుండా ఇట్లా హ్యాండ్ తోటైనా చిన్నగా స్టిచ్ వేయండి. ఇప్పుడు ఇలా వచ్చింది కదా, మనకు కొద్దిగా గ్యాప్ కావాలి కదా. చూడండి ఇలా అని కొద్దిగా ఇట్లా ఆ మధ్య మనకు ఉక్సు పట్టాలి, అందుకనేసి నేను గ్యాప్ చూపిస్తున్నాను. నా ఛానల్ కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎక్కడ స్కిప్ చేయకండి, నేను ఉక్సు పెట్టేది ఎలానో చూపిస్తాను.
చూడండి రా, ఇంకో నేను మీకు జూమ్ తీసి మరి చూస్తున్నాను. నేను ఎలా అయితే వేసానో సేమ్ యాజ్ it is మీరు అలా వేయండి. అలాగే ఈ ఉక్కు ఉంది కదా, మీ దగ్గర కత్తెర ఉంటే కత్తెరతో అయినా లేదా టేప్ ఉంటే టేప్తో అయినా కాస్త వెడల్పు చేయండి. ఇట్లా చూడండి, ఇలా వెడల్పు చేసేయండి. చేశాక ఇప్పుడు దీన్ని ఇలా అనేసేయండి. ఇలా అని ఇప్పుడు మనం పెట్టాం కదా, చూడండి ఇలా పెట్టాం కదా, వీటి నుంచి ఇలా చూడండి, ఇగో ఇలా అనేసి ఇప్పుడు దగ్గరికి ఇలా ప్రెస్ చేయండి. చాలా ఈజీరా. నేను ఎలా అయితే పెట్టానో మీరు ఇంకో ఇలా ఉక్కు పెట్టండి. సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా సేమ్ ఉక్కుని ఇలా అనేసి మనం కుట్టిన వాటి రెండింటి మధ్యలో నుంచి ఈ ఉక్కుని తీయాలి, అంతే. చాలా అంటే చాలా ఈజీరా. ఒకసారి మీకు ఒకవేళ ఇటు నుంచి రాకపోతే మీరు ఇటు నుంచి అని ఇంగో ఇలా చెక్ చేసుకోండి. ఇలా చెక్ చేస్తే ఇప్పుడు మీకు ఇక్కడ నుంచి వచ్చింది కదా, ఇక్కడ నుంచి వచ్చింది కదా. ఇప్పుడు ఇదే గుర్తుపెట్టుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా ఇలా పెట్టేసేయండి. చూడండి, ఇలా మనకు సమయానికి చేతి పని లేకున్నా అర్జెంట్ బ్లౌజులు ఉన్నా ఇలా ట్రై చేయండి రా. వీడియో నచ్చినట్టయితే చిన్న లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకొంతమందికి ఈ వీడియో అయితే వెళ్తుంది, తెలియని వాళ్ళ కోసం మనం అయితే ఈ వీడియో వెళ్తుంది. ఒకసారి ఇలా చూడండి, ఎలా కుట్టానో అని కామెంట్లో మాత్రం కంపల్సరీ చెప్పండి రా. ఇక్కడ స్కిప్ చేయకండి, నా మళ్ళీ లాస్ట్కి ఎలా కుడతానో చూపిస్తాను. చూడండి, ఇలా అయితే వచ్చినాయి కదా. ఇప్పుడు మన దగ్గర కత్తెర ఉందనుకో, సపోజ్ కత్తెరతో ఇలా ఇలా ప్రెస్ చేసుకోండి మొత్తం చుట్టూరా అన్నిటిని ఇలా ప్రెస్ చేసేసేయండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇలా ఉంది కదా, దీన్ని మనం ఇలా లోపలికని ఇలా అనేసి ఇలా పెట్టేసేయండి. ఓకేనా, అర్థమైంది కదా? చూడండి, ఇప్పుడు దీన్ని మనం ఒక స్టిచ్ వేద్దాం. చూడండి రా, ఇలా ఒక స్టిచ్ వేయండి.
నేను ఇక్కడ ఉక్కులు ఉన్నాయనేసి చిన్నగా వేస్తున్నాను. మీరు కూడా అలానే చిన్నగా ప్రెస్ చేయండి. ఇక్కడ నన్ను ఉక్కులు కూడా తగలకుండా నీట్గా చిన్న కుట్టు వేసి ప్రెస్ చేయండి రా.